బాలాపూర్ చౌరస్తాలో లక్ష్మీ కావ్య హాస్పిటల్ ని మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అలాగే బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం యాజమాన్యం మాట్లాడుతూ వైద్యం కోసం వచ్చే నిరుపేదలకు సహాయపడే విధంగా ఫీజులు ఉండాలని, ఎంతో నమ్మకంతో వచ్చే రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందించడం కొరకు మేము మీ హాస్పిటల్ ఏర్పాటు చేశామని తెలిపారు.
సైడ్ జరగండి.
ఏమైంది, ఏడుస్తున్నావు? అయిపోయి
సైడ్ ఏసీ మళ్ళీ ఏసీ మేడం ఇక్కడ కూర్చో సారే మేడం. ఇప్పుడు మేము తీసుకుందాం. అన్న రావే.
నా ఫోన్ అడ్డం పెట్టకండి.
ఉండండి మేడం.
మేడం, మీరు పట్టుకోండి, పట్టుకోండి.
ఉండండి మేడం.
మేడం, ఇద్దరు డాక్టర్స్, గీతాంజలి మేడం. మరి వీళ్ళ ఆధ్వర్యంలో లక్ష్మీ కావ్య మెడికల్ని అంటే హాస్పిటల్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంటే ఇక్కడ ఉండే వాతావరణానికి అర్బన్, రూరల్ రెండు కలయిక కలిపినటువంటి ఇది బాలాపూర్ ఎక్స్ రోడ్. బాలాపూర్ ఎక్స్ రోడ్కి ఒక 4-5 కిలోమీటర్స్ వెళ్తే జస్ట్ కొంచెం రూరల్ ఏరియా, ఇటు లెఫ్ట్ సైడ్ వస్తే మొత్తం అర్బన్ ఏరియా. సిటీకి గ్రామాలకి దగ్గరగా ఉండేది ఏదైనా ఉంది అంటే ఆహ్వానించినందుకు టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉంచడంతో పాటు మీ సేవలు కూడా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.
ఇంకా గీతాంజలి మేడం గారికి చాలా సంతోషమైనగా మాకు హాస్పిటల్ అప్పచెప్పినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే ముగిస్తాము. ఈ మనకు మెయిన్ ఇంపార్టెంట్ తల్లిదండ్రులాగా మాకు వెనకాల ఉండి నడిపిస్తుంది మనకు only madam Geetanjali madam, Narender Reddy గారు. సంతోషంగా చేస్తుంది. తోటి కొత్త మిషన్లు స్కానింగ్ కానీ, సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ, ల్యాబ్ కానీ అన్ని కొత్త మిషన్లతోటి పెట్టినాము. ఆపరేషన్ థియేటర్ కూడా కొత్త టెక్నాలజీ తోటి స్టార్ట్ చేసినాము. అందరికి చుట్టుపక్కల ప్రజలకు తక్కువ వైద్యంతో మేము అందుబాటులో తీసుకొచ్చినాము. అమౌంట్ కూడా అందరికంటే కమర్షియల్ కాకుండా చాలా తక్కువ అమౌంట్లతో మేము చేస్తున్నాం, సర్వీస్ ఇస్తాము. ఇదో ధన్యవాదాలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.